నేను ఒకటే ఒకటి కోరుతున్నాను, యాదవ సోదరులు కానీ బీసీ సోదరులు కానీ అందరినీ కానీ, అయ్యా ఈ ఐదేళ్లలో కొంతమందికి పదవులు రాకపోవచ్చు, దయచేసి వినండి. ఈ ఐదేళ్లలో ఎవరికైనా పదవులు రాకపోయినా కూడా నా నుంచి అవినాష్ రెడ్డి గారి నుంచి మీ అందరినీ రెండు చేతులు అడుగులు క్షమించమని కూడా కోరుతున్నాను. ఎందుకంటే కొంతమంది మనుషులు బాధపడి ఉండొచ్చు, నాతో పాటు కష్టపడినాము, నాతో పాటు ఎనిమిదేళ్ళు నడిచినారని. కానీ ముందు మళ్ళీ భవిష్యత్తు ఉంది. నేను ప్రతి ఒక్క సోదరులకి చెప్తున్నాను, రాబోయే ఎలక్షన్లో మళ్ళీ కష్టపడతాం. మళ్ళీ మన అందరం కూడా జమ్మలమడుగు తాలూకాలో, కడప జిల్లాలోనే కానీ స్టేట్ లో ఎక్కువ పదవులు జమ్మలమడుగు తాలూకా ఇవ్వాలని నా తరఫున, అవినాష్ రెడ్డి తరఫున జగనన్న మళ్ళీ ప్రపోజల్ పెడతాను. మీలో ధైర్యము దమ్ముంటే ఆదినారాయణ కుటుంబాలు ఇద్దరు చెప్తున్నారు. ఈ వారం భూతద్దం భూమేష్ రెడ్డి చెప్తున్నాను, ఈ వారం ఆదినారాయణ చెప్తున్నాను. మీలో ఏ రోజు ధైర్యము ఏ గుడి రౌడీ ఉన్నాయి, మీలో పౌరుషం ఉంటే నాటి పోటీకి దిగుతాం. ఇదే ఆదినారాయణ ఏదైతే మళ్ళీ గెలుస్తాను. మీలో ధైర్యం ఉంటే ఆదినాటి, నేను ఆదినాటి మైకు పులి కాదు, ఆదినాటి కేవలం మీడియా పులి, మైకు పులి. నేను సూటిగా చాలు. ఎప్పుడు పులి పులి అంటే పులి అనే ఇంట్లో ఉంటే పులి కాదు, ప్రజల్లోకి వచ్చి నిలబడాలంటే పులి. నేను ఆదినాటికి ఛాలెంజ్ చేస్తాను, రా రా పోటీ చేస్తాను. నువ్వు వీరుని ఉన్నావు కదా, నువ్వు వీరుని ఉన్నావు కదా, జమ్మలమడుగు ఎమ్మెల్యే టికెట్ నీకు ధైర్యం ఉందా? నువ్వు అభివృద్ధి చేస్తావా? నువ్వు తిరిగినా? ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తాను ఆదినాటి, రా పోటీకి దిగు. అప్పుడు నువ్వు ఏం అభివృద్ధి చేస్తావో తెలుస్తుంది, నేనేం అభివృద్ధి చేస్తానో తెలుస్తాను. నేను ఈ పొద్దు ప్రతి ఊర్లో ప్రతి ఒక్కటి కూడా నా వాళ్ళు నాదేని ఉండే కొద్దిపాటి అవకాశాలను నేను చేశాను. తప్పకుండా మీలో ధైర్యం ఉంటే రమ్మని కూడా పిలుస్తానని ఈ సభాపూర్వకంగా. అలాగే ఈరోజు ఇక్కడికి హాజరైన వారందరూ కూడా సమయం లేట్ అయింది. నేను ఒక్కటే ఒకటి కోరుతున్నా, రెండు చేతులతో మీ పాదాలు పట్టుకొని మళ్ళీ వైఎస్ఆర్ పార్టీకి నన్ను అవినాష్ రెడ్డిని ఇక్కడనే మా సోదరులందరూ కూడా మళ్ళీ ఓటేసి గెలిపేయండి. మీకు ఒక సేవకునిగా, మీకు ఒక సేవకునిగా ఈ కాన్స్టిట్యున్సీకి పనిచేసే అవకాశం నాకు అవినాష్ రెడ్డికి ఇవ్వని ప్రతి ఒక్కరికి హాజరైన వారికి ప్రతి ఒక్కరికి కూడా రెండు చేతులతో పాదాలు సెలవు తీసుకుంటున్నాను.